వీటిని వండేటప్పుడు వచ్చే సువాసన చూస్తే అస్సలు పురుగులు అని అనుకోరు. గిరిజన స్టైల్లో మా అమ్మమ్మలు, తాతయ్యలు నేర్పిన పద్ధతిలో ఈరోజు కూర వండుదాం రండి. ఇవి తినడానికి చికెన్ లివర్ లాగా లేదా వెన్నలాగా మెత్తగా ఉంటాయి. అబ్బా భలేగుంది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఎప్పుడైనా మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఒక సాహసం చేయబోతున్నాం. అరుదుగా దొరికే ఈత boddengi పురుగుల కోసం ఈ ఎత్తైన కొండను ఎక్కుతున్నాం. ఈ ప్రయాణం ఎంత కష్టంగా ఉందో ఆ చివర్లో దొరికే ఫలితం అంత రుచిగా ఉంటుంది. అబ్బా ఘాటి మామూలుగా లేదు. అడుగు తీసి అడుగు వేయడం కష్టంగా ఉంది. కానీ వీటి కోసం ఆ మాత్రం తప్పదు కదా. ఒకసారి అటు చూడండి ఎంత పచ్చగా ఉందో. ఈ గాలి, ఈ ప్రకృతి చూస్తుంటే పడ్డ అలుపంతా మర్చిపోతున్నాను. ఈ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే బొడ్డెంగి తీయడం వచ్చి కొండపై నుంచి చూస్తుంటే ఆ లొకేషన్, ఆ వ్యూని ఎంత బాగుందో, ఎగ్జైట్ ఫీలింగ్. boddengi పురుగులు ఈత చెట్టు లోపల ఉంటాయి. ఆ విధంగా చేసి గుణపంతో ఈత చెట్టుని గుచ్చి లోపల ఉన్న పురుగుని బయట తీస్తాం. తీసిన boddengi పురుగును మేము పట్టి ఉన్న ఖాళీ వాటర్ బాటిల్లో నింపుతాం. ఈ విధంగా boddengi పురుగులు సేకరిస్తాం. చాలా కష్టమైన పని ఫ్రెండ్స్ ఇది. మీ ప్రాంతాల్లో కూడా మీరు కూడా ఈ విధంగానే చేసి boddengi పురుగులు సేకరిస్తున్నారో లేదో కామెంట్స్లో నాకు తెలియజేయండి ఫ్రెండ్స్, నేను కూడా చూస్తాను. ఇక్కడైతే మా బావ ఇంకో ఈత చెట్టు దగ్గర అయితే ఈ విధంగా గుణపంతో గుచ్చుతున్నాడు చూడండి. లోపల అయితే పురుగు ఉందా లేదా అనేసి గెస్ చేస్తాం చూడండి. ఇక్కడైతే ఉంది ఒక పురుగు, ఇప్పుడు తీస్తాడు మా వాడు చూడండి ఒకసారి లైవ్లోనే. మీ ప్రాంతాల్లో కూడా కొండల వైపు ఈత చెట్లు ఉన్నాయో లేవో ఇటువంటివి చూడండి ఒకసారి, అటువంటి దగ్గర ఉంటాయి చూడండి. మా వాడు తీసినవి అంతా ఒక వాటర్ బాటిల్ దగ్గర అయితే ఆ విధంగా నింపుకొని ఒక నడుము దగ్గర అయితే కట్టుకొని అలా నడుస్తున్నాడు. బాటిల్ నుండి వస్తున్న ఈ పురుగులను చూడండి. నల్లటి తల, తెల్లటి శరీరం చూడటానికి వింతగా ఉన్న ఇవి మట్టిలో చేసే పని వింటే మీరు ఆశ్చర్యపోతారు. ఈ boddengi పురుగులు వేర్లను ఎలా తింటాయో లేదా మట్టిని ఎలా గుల్ల చేస్తాయో మీకు తెలుసా? వీటిని ఎలా గుర్తించాలో ఈ ప్లేట్లో ఉన్న పురుగులను చూస్తే మీకు అర్థమవుతుంది. నలుపు తెలుపు కాంబినేషన్లో ఉన్న ఈ పురుగుల కదలికను గమనించండి. ఒక చిన్న బాటిల్ నుండి ఇన్ని పురుగులు రావడం చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదూ. పురుగులు ఉన్న ప్లేట్లో వేస్ట్ నీళ్లు మొత్తం పారేయాలి. ప్లేట్లో ఉన్న పురుగులు తబలాలో పోసి నీళ్లతో శుభ్రంగా కడగాలి. కడిగిన boddengi పురుగులను ప్లేట్లో ఒక దగ్గర తీసుకోవాలి. వీటిని మధ్యలోకి చిన్నగా ఘాటు పెట్టాలి లేదా కట్ చేయాలి. ఎందుకంటే మనం వేసే ఉప్పు, కారం, పసుపు మరియు మసాలాలు లోపలి వరకు వెళ్ళి ప్రతి ముక్కకి సరైన రుచిని అందిస్తాయి. ఇలా చేస్తేనే ఆ వంటకానికి అసలైన రుచి వస్తుంది. ఇప్పుడు కట్ చేసిన బొడ్డెంగులన్నీ ఇప్పుడు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే మిమ్మల్ని వీడియోలో చూపిస్తాం. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తుండండి. పచ్చి చింతకాయలను ఒక పాత్రలో పెట్టి కట్టెల పొయ్యి మీద ఉడికించాలి. చింతకాయలు ఉడికిన తర్వాత ఒక తబలలో చింతకాయలు పిసకాలి. అక్కడి నుండి వచ్చిన చింతపులుపు నీళ్ళుని వంట చేసే పాత్రలో తీసుకోవాలి.
మిక్సీలు రాని కాలంలో మా అమ్మమ్మలు నేర్పిన అసలైన విద్య ఇది. అప్పుడే తీసిన పసుపు కొమ్మును సానరాయి మీద అరగదీస్తుంటే వచ్చే ఆ వాసన, ఆ రంగును చూస్తేనే ఆరోగ్యం అనిపిస్తుంది. దానికి తోడు ఎండుమిరపకాయలు, ఎర్రని టమాటాలను రోటి మీద వేసి చేతితో మెత్తగా నూరుతుంటే వచ్చే చేతికారం రుచికి ముందు ఏ స్టార్ హోటల్ వంటలైనా దిగదుడిపే. రోటిలో మెత్తగా నూరిన ఆ కమ్మని కారం ముద్దను ప్లేట్లో తీసుకుంటుంటే ఆ రంగు, ఆ వాసన చూసి ఆకలి రెట్టింపు అవ్వాల్సిందే. నానబెట్టిన బియ్యం కొద్దిగా సానారాయి మీద మెత్తగా నూరాలి. కట్ చేసిన బొడ్డెంగి పురుగులను కట్టెల పొయ్యి మీద పాత్రలో మరుగుతున్న చింతపులుపులో వేసుకోవాలి. వేసుకున్నాక గరిటతో కాస్త అటు ఇటు కలపాలి. చూస్తున్నారు కదా, కింద అగ్గి పెడితే ఎసరు వచ్చి ఎంతలా మరుగుతున్నాయి బొడ్డెంగి పురుగులు చూడండి. బొడ్డెంగి పురుగులు మెత్తగా ఉడకడం బట్టి అయితే మేము ఇప్పుడు నూరుకున్న కారం ముద్దనైతే ఆ బొడ్డెంగి పురుగుల్లో వేసుకొని అలా మిక్స్ చేసుకుంటున్నాం చూడండి. ఉడికిన తర్వాత అయితే కలర్ వచ్చేస్తుంది బాగా. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా కూరలో వేసుకొని కలపాలి. కూరలో అన్ని మసాలాలు ఉన్న ఆ రుచికి బయట తీసేది మాత్రం కాస్త ఉప్పే. అది పడితేనే కదా అసలైన మజా వచ్చేది. ఇప్పుడు ఈ కూరకి అసలైన రుచిని ఇచ్చే పదార్థం వేద్దాం. రోటి మీద మెత్తగా నూరిన బియ్యపు ముద్దని కొద్దిగా నీళ్ళతో కలిపి ఇలా కూరలో వేసి కలపండి. ఇది వేయగానే కూర చిక్కబడి ముక్కలకి మసాలా పట్టి మంచి కమ్మదనం వస్తుంది. మన పాతకాలపు పద్ధతుల్లో రుచి ఎందుకు అంత బాగుంటుందో తెలుసా? ఈ తాలింపు వల్లనే. కడాయిలో కాకుండా నేరుగా కూర గరిటెలో నూనె వేసి నిప్పుల మీద ఉల్లిపాయలు, మిరపకాయలు వేయించడం వల్ల ఆ తాలింపుకి ఒక అద్భుతమైన స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. అదే ఈ కూరకి అసలైన ప్రాణం. ఆ వేడి వేడి గరిటె తాలింపుని కూరలో వేయగానే వచ్చే సుయ్ అనే శబ్దం, ఆ వెంటనే వచ్చే ఆ గుమగుమలాడే వాసన వంటగదిని దాటి బయటకు వస్తుంది. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు పొయ్యి మీద ఉంచి దించితే కూరకి వచ్చే రంగు, రుచి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడైతే కూర బాగా ఉడికింది కావున దించేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే గరిటె పట్టుకొని కాస్త 2-3 ముక్కలు తీసుకొని టేస్ట్ చేసి చూద్దాం ఏ విధంగా ఉందో ఒకసారి చూడండి. మా ఇంట్లో వంట పూర్తి కాగానే అందరం ఒక చోట చేరుతాం. ఆకలి తీర్చుకోవడం కంటే అందరం కలిసి తినడమే మాకు పెద్ద పండగ. ఒకరికొకరం ప్లేట్లలో అన్నం వడ్డించుకొని మేము అందరం ఎంతో ఇష్టపడే ఈ బొడ్డెంగి పురుగు కూరని ప్రతి ఒక్కరి ప్లేట్లలో సమానంగా వడ్డిస్తాం. ఆఖరి ముద్ద వరకు అందరం కలిసి ఆస్వాదిస్తూ ఆ రోజంతా పడ్డ కష్టాన్ని మర్చిపోయి కమ్మగా తింటాం. చాలా మందికి ఇది కొత్తగా అనిపించవచ్చు, కానీ మా పూర్వీకుల నుంచి వస్తున్న ఈ బొడ్డెంగి పురుగుల వంటకం ఎంతో బలవర్ధకమైనది. ప్రకృతి ఒడిలో దొరికే స్వచ్ఛమైన ఆహారం ఇది. ఆ గరిటె తాలింపులతో గుమగుమలాడే ఆ కూరని ఇంట్లో వాళ్ళందరితో కలిసి పంచుకొని తింటుంటే ఆ రుచి మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది.
చూడండి, మేము తినేది చూపించు. చూస్తున్నారు కదా బొడ్డెంగి పురుగులు. ఇదిగో చూడండి, ఇదిగో ఈ విధంగా అయితే కలుపుకొని తింటారు. కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి, బొడ్డెంగి పురుగులు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి కదా. ఇది చూడండి, ఇలా పట్టుకొని చాలా బాగుంది కదా?
మీరు కూడా మీ ప్రాంతాల్లో ఇలాంటివి దొరికి ఉంటే ఇలానే వండుకొని తిని ఉన్న వాళ్ళైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన araku tribalboy YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.